హలో అందరికీ, లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ లాగా అనమాట ఇది. లాస్ట్ పోస్ట్ చేసిన వీడియో ఎవరైనా చూడలేకపోతే డెఫినెట్గా చూడండి. సో ఇది ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అనమాట. నేను కుట్టి ముందుగా అయితే లేచేసాము. నిద్ర లేచిన తర్వాత నేను ఫస్ట్ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ ఏ ఏ పంటలు పండుతాయో చూడాలనుకున్నాను. సో దానికోసం అన్నట్లే చూస్తూ ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే షిరిడీకి రీచ్ అయిపోతాము. ఇంకా హాఫ్ అన్ అవర్లో కూడా నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఇక్కడ ఏమేమి పండిస్తున్నారు, హౌసెస్ ఎలా ఉన్నాయి, నార్త్ సైడ్ కదా ఏమైనా డిఫరెంట్గా ఉంటాయి అన్నట్లు. కుట్టి నేను అదే డిస్కషన్లోనే ఉన్నాను అనమాట. కుట్టికి కూడా క్యూరియాసిటీ ఎక్కువ, ఏదన్నా తెలుసుకోవాలన్నా ఏదన్నా కొత్తగా కనిపించినా కూడా తన వేసే ప్రశ్నలకి అసలు సమాధానాలు చెప్పలేమన్నమాట. ఇంకా అడుగుతూనే ఉంటుంది, మనకే విసుగు రావాలి, తనకైతే అస్సలు విసుగు రాదనమాట. ఇంకా కొత్త ప్లేసెస్కి వెళ్ళాలంటే ఇంకా ఎక్కువ ఇష్టము. షిరిడి వెళ్ళినప్పటి నుంచి ఇంకో వన్ వీక్ ఉందాం, ఇంకో టెన్ డేస్ ఉంటామని ఇంకా చెప్తూనే ఉంది. బట్ మనకు కుదరదు కదా. అక్కడైతే చెరుకు ఎక్కువగా పండించారనమాట. చెరుకు పంట బాగా కనిపించింది చాలా ప్లేసెస్లో. ఇంకా వన్ ఆర్ టూ ఏవో చూశాను కానీ అవి ఏ పంట అనేది అర్థం అవ్వలేదు అసలు. హైదరాబాద్లో సిక్స్ థర్టీకి అలా బయలుదేరాం కదా. షిరిడికి వెళ్ళేసరికి అయితే సెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. డ్రైవర్ అతను అయితే ఎయిట్ ఓ క్లాక్కి రీచ్ అవుతామని చెప్పాడు. బట్ వన్ అవర్ బిఫోరే మమ్మల్ని అక్కడ డ్రాప్ చేశారు వాళ్ళు. రూమ్ బుకింగ్ ఇంకా పేడ్ దర్శన్ ఇవన్నీ కూడా మేము టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాము.
టెంపుల్స్.
టెంపుల్స్ అంటాం కానివ్వండి, టెంపుల్స్ దగ్గర చాలా మోసాలు జరుగుతూ ఉంటాయన్నమాట. సో దేవుని పేరు చెప్పుకొని ఎలా మోసాలు చేస్తారో ఏమో కానీ మీరు మాత్రం ఎక్కడికైనా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు సో టెంపుల్స్కి సంబంధించిన రూమ్స్ అలా ఉంటాయి కదా, వాటిలోనే స్టే చేయండి, సెక్యూర్గా ఉంటుంది. మేమైతే సాయాశ్రమం భక్త నివాస్లో రూమ్ తీసుకున్నాము. చాలా బాగున్నాయి రూమ్స్ అయితే, క్లీన్గా నీట్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ ప్లే ఏరియా ఉంది పిల్లలకి, చాలా అంటే చాలా బాగుంది. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ తినడానికి అయితే వచ్చామన్నమాట హోటల్కి. అప్పటికే దగ్గర దగ్గర టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది టైం అయితే. సో రూమ్ కీస్ తీసుకునే దగ్గర మాకు చాలా లేట్ అయిందనమాట. మేము రూమ్ తీసుకున్నాం కదా, అక్కడ కూడా ఫ్రీ టిఫిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రీ టిఫిన్ అంటే పర్ పర్సన్కి ఫైవ్ రూపీస్ అలా తీసుకుంటారు. అది కూడా లెవెన్ ఓ క్లాక్ వరకే ఉంటుందంట. ఇంకోటి టీ కాస్ట్ వచ్చేసి టూ రూపీస్, ఇంకా కాఫీ కాస్ట్ వచ్చేసి త్రీ రూపీసు. కాఫీ టీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, మేమైతే తాగాము అక్కడ. రూమ్ తీసుకున్నాం కదా మేము, అక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ కూడా ఉన్నాయి షిరిడి టెంపుల్కి. కానీ అక్కడ క్యూలో ఎక్కువ మంది నిల్చున్నారు, చాలామంది వెయిట్ చేస్తున్నారు అన్నట్లు మేము ఆటోలో వెళ్ళిపోయాము. ఆటో వచ్చేసి మేము ఉంటున్న ప్లేస్ నుండి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు వాళ్ళు. టిఫిన్ అయితే ఫుల్గా లాగించేసాము, ఎందుకంటే బాగా ఆకలి మీద ఉన్నాము, అప్పటికే చాలా బాగా లేట్ అయిపోయింది. పిల్లలైతే అక్కడ ఉన్న టూ డేస్ కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ నైట్ అని తేడా లేకుండా మొత్తం దోశనే తింటుండే, రైస్ అస్సలు తినలేదు వాళ్ళు. ఏదైనా పర్లేదు వాళ్ళు తినడమే కదా కావాలన్నట్లు టిఫిన్లో పెట్టించామన్నమాట మేము.
చోలే భతురే టేస్ట్ అయితే అసలు ఎక్సలెంట్. ఆ కూర అయితే అంత టేస్టీగా ఉందన్నమాట. ఒక్క ముద్ద పెట్టుకుంటేనే అసలు నాకు అంత మంచిగా అనిపించింది. సో లోపలికి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చాం మేము. ఇక్కడైతే మొబైల్స్ అన్నీ పెట్టేశాం కదా, వీడియోస్ తీయడానికి అసలు కుదరలేదు నాకు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో మ్యారేజ్ డే రోజు మేము దేవుణ్ణి దర్శించుకోవడము సాయిబాబాని మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్నసత్రంలో భోజనం చేస్తే మంచిది అంటారు కదా, సో మేము కూడా అక్కడికి వెళ్ళామన్నమాట. ఆటో వాళ్ళైతే టెంపుల్ దగ్గర నుంచి అన్నసత్రంకి ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు వాళ్ళు, థర్టీ టు ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మామూలుగా అన్నసత్రం అంటే అందరు కలిసి కూర్చొని తినేది ఉంటుంది కదా, ఒకవేళ మనకి ఇట్లా సపరేట్గా సీటింగ్ కావాలంటే ఒక మనిషికి ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటున్నారు. అంటే పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ పెద్దవాళ్ళకైతే, చిన్న వాళ్ళకైతే థర్టీ రూపీస్ అనమాట. మాకు టోటల్గా వన్ థర్టీ రూపీస్ తీసుకున్నారు. మేము ఇది ఎందుకు తీసుకున్నామంటే పిల్లలు నిదానంగా అయినా తింటారు కదా అన్నట్లు సపరేట్ సీటింగ్ తీసుకున్నాం అనమాట. అక్కడి నుండి అయితే శని షింగ్నాపూర్ వెళ్తున్నాము. అక్కడ శనిదేవుడు ఉంటాడంట. షిరిడికి వచ్చిన వాళ్ళు డెఫినెట్గా ఆ ప్లేస్ని కూడా విజిట్ చేస్తారంట. అక్కడికే వెళ్తున్నాం మేము. వెళ్ళే దారిలో అయితే వెహికల్ టైర్ అయితే పంచర్ అయిపోయింది. సో మేము బయలుదేరడమే అక్కడ నుంచి త్రీ థర్టీ ఆర్ ఫోర్కి అలా బయలుదేరాము. సో ఇక్కడ వన్ అవర్ మాకు డిలే అయిపోయింది టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఈ వాటర్ బాటిల్ చూసారా, అదైతే మాకు ఎంత బాగా యూజ్ అయిందో. కూలింగ్ వాటర్ వేసామంటే అది చాలాసేపటి వరకు అసలు కూలింగ్ తగ్గట్లేదు దాంట్లో వాటరు. ప్రతిసారి ఒక టూ లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాము, అందులో వేసేస్తున్నాము. అది వన్ అండ్ హాఫ్ లీటర్ పడుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అయింది ఆ వాటర్ బాటిల్ అయితే. లోపల మొత్తం గ్లాస్ వచ్చింది దానికి. టెంపుల్కి వెళ్ళే దారిలో ప్రతి చోట ఇవే ఉన్నాయండి. టెక్నాలజీ చాలా డెవలప్ అయింది కదా, మరి ఇంకా ఎందుకు ఇవే యూజ్ చేస్తున్నారో. కానీ అక్కడ ప్లేస్ అయితే చాలా వరెస్ట్గా ఉంది. ఎన్ని దోమలు ఉన్నాయో అక్కడైతే. చెరుకు రసం అయితే నాకు చాలా ఇష్టము, బట్ నేను తాగలేకపోయాను. ఇంకా ఊహించుకోండి అక్కడ ఎంత వరెస్ట్గా ఉంది ప్లేస్ అనేది. ఎన్ని దోమలండి బాబోయ్, అస్సలు చూడ్డానికి కూడా వీలు కాలేదు అక్కడ. ఇంకోటి, ఇట్లా పెట్టిన ప్రతి చోట కూడా చెరుకు రసము, మంచిగా ఊయలలు, పిల్లలకి మంచి మంచిగా బెలూన్స్ ప్రతి చోట అన్ని చాలా అట్రాక్టివ్గా పెట్టారు. ఎందుకంటే పిల్లలు డిస్టర్బ్ చేయకూడదు, మంచిగా ఆడుకుంటారు, కొంచెం రిలాక్స్ అవుతారు అన్నట్లేమో. మార్నింగ్ నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, మేము కూడా మంచిగా రిలాక్స్ అయ్యామన్నమాట ఊయల ఊగుతూ. ఇంకోటి, ఆ రోజు మొత్తం నా మొబైల్ నా దగ్గర లేదండి. అసలు నా మొబైల్లో ఛార్జింగ్ పిన్ పోయిందనమాట. అసలు ఛార్జింగ్ ఎక్కుతలేదని చెప్పేసి రూమ్లోనే పెట్టేశాను అనమాట. అన్నీ నేను మా హస్బెండ్ మొబైల్లోనే షూట్ చేశాను మొత్తం కూడా. అసలు క్లారిటీనే లేవు వీడియోస్ అయితే. అంటే తెలియదు కదా, సెట్టింగ్స్ అన్నీ కూడా నేను చూసుకోలేదన్నమాట. చూసుకోకుండా తీసేసేసరికి వీడియోస్ అన్నీ కూడా క్లారిటీ లేకుండా అయితే వచ్చాయి.
చాలా హ్యాపీగా అనిపించింది. సో మనకు కూడా ఒక ఓన్ హౌస్ ఉంటే ఇలా మనం పైన ఇలా అరేంజ్ చేసుకోవచ్చు మంచిగా ఒక ఊయలని కదా. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనిపించింది నాకైతే. ఇంకా అక్కడే వడాపావ్ ఉండే, వడాపావ్ టేస్ట్ చేయాలనిపించింది, ఎప్పుడు చేయలేదు అన్నట్లు తీసుకున్నాము. చూస్తానే నేనైతే షాక్ అయినా, ఎలా తినాలో దీన్ని అన్నట్లు. అంటే పచ్చడి కొంచెం వేసినారు, మనకి ఎంతైనా కొంచెం స్పైసీగా ఉండాలి కదా. ఇంకా కృతిక అయితే అస్సలు నాకు నచ్చనే నచ్చలేదు అన్నది. తీసుకున్నది ఒక ప్లేటే తీసుకున్నాము, ట్రై చేద్దాం ఎట్లుంటుందో టేస్ట్ అన్నట్లు. అందరం కూడా కొంచెం కొంచెంగా తిన్నామన్నమాట. బాగుంటే ఇంకో ప్లేట్ తీసుకోవచ్చు అనుకున్నాము, బట్ ఒక్క ప్లేట్ని అసలు సరిగ్గా తినలేకపోయామన్నమాట. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి మేము. చాలా బాగుంది వ్యూ అయితే, టెంపుల్ వ్యూ. ఇక్కడ ఏం లేదు, దేవుడు ఇట్లానే ఉంటాడనమాట బయట. అందరూ వెళ్ళి అక్కడ ఒక్కొక్కరుగా వెళ్ళి ఆయిల్ అయితే అభిషేకం లాగా వేస్తున్నారు స్వామివారికి. వ్యూ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా మంచిగా తీసుకోవచ్చు. మొబైల్ కూడా అలో ఉందన్నమాట. ఏమంటే మేము వెళ్ళిన టైంకి ఫుల్గా వర్షం పడింది. సో మేము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమీ తీసుకోలేదు. ఇక్కడ నేను స్టార్టింగ్ ఇందాక ఒక బుట్టలాగా చూపించాను కదా, టెంకాయ, ఫ్లవర్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయని చెప్పేసి. అదైతే మాకి మేము వ్యాన్లో వెళ్ళాం కదా, వాళ్ళే అరేంజ్ చేశారనమాట. సో అరేంజ్ చేసిన తర్వాత వాళ్ళు మాకు ఇచ్చి కాస్ట్ అయితే చెప్పలేదు. సో మేము మళ్ళీ టెంపుల్కి వెళ్ళి వచ్చి రిటర్న్ వచ్చిన తర్వాత దాని కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఒక్కొక్క బుట్ట వచ్చేసి అని చెప్తున్నారు. సో మేమైతే షాక్ అయిపోయాము, అది అంత కాస్ట్ ఉంటుందా? మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. దానికి తోడుగా అతను మాకి నాకు ఒకటి, మా హస్బెండ్కి ఇద్దరికి చెరొకటి ఇచ్చారనమాట. మేమంతా ఒక ఫ్యామిలీ అన్న కూడా వినలేదు, అలా మోసపోయామన్నమాట మేము. మళ్ళీ ఇంకా అక్కడ నుంచి రిటర్న్ అయ్యేసరికి షిరిడిలోకి ఎయిట్ థర్టీ నైన్ అలా అయ్యింది. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నారు పిల్లలైతే, వాళ్ళకైతే దోశ ఆర్డర్ ఇచ్చి మేము మీల్స్ తీసుకున్నాం అనమాట. ఇంకా అంతే, ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకో ఒక వ్లాగ్ అయితే వస్తుందండి షిరిడిలోది. సో చిన్న షాపింగ్ అయితే చేసాము, ఆ వీడియో అయితే వస్తుంది మీకు. మా డే అయితే ఇలా గడిచిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.